మా క్లయింట్ ఉర్మిళ అండి. ఈ సర్వే నెంబర్లు నేను చెప్పేటివి అర్థం కాకపోతే మీకు సర్వే నెంబర్ కింద స్క్రోలింగ్ లో వస్తుంటాయి. వాళ్ళిద్దరు అక్కజల్లలు, వాళ్ళిద్దరు ఈ మా క్లయింట్ ఆమె భాగం గురించి కొట్లాడుతుందండి. కాబట్టి ఈ సర్వే నెంబర్లు మీకు కావాలంటే కింద స్క్రోలింగ్ లో వస్తాయండి, అవి చెక్ చేసుకోండి. ఆమె నా దగ్గరకు వస్తే నేను హైకోర్టులో అప్పీల్ వేశాను, A S fifty one of twenty twenty five. తన ఫ్యామిలీ మెంబర్స్ మీద పార్టిషన్ కి సూట్ వేసిందండి మెదక్ మెదక్ కోర్టులో. అది registered as fifty two O S fifty two of twenty twenty two. దాంట్లో మెదక్ కోర్టులో సీనియర్ సివిల్ జడ్జి గారు ఆమెకి కొంచెం భాగమే ఇస్తూ ఒక డిక్రీ ఇచ్చారండి, ఆమెకి వేరే సర్వే నెంబర్స్ లో లేదు అని చెప్పేసి. దాని మీద వాళ్ళు నా దగ్గరకు వస్తే నేను హైకోర్టులో అప్పీల్ వేశాను. Appeal number A S fifty one of twenty twenty five. అది హైకోర్టులో ఇంకా పెండింగ్ లో ఉందండి. కాబట్టి జనరల్ పబ్లిక్ కి తెలియజేయనిది ఏమనగా, ఈ కేసు ఉన్నంత వరకు, ఈ హైకోర్టులో అప్పీల్ పెండింగ్ ఉన్నంత వరకు దాని మీద ఎలాంటి లావాదేవీలు కానీ, ఎలాంటి సేల్ డీడ్స్ కానీ, ఎలాంటి ముటేషన్స్ కానీ చేయొద్దండి. దానికి సంబంధించిన వరకు ఏదైనా జరిగితే తర్వాత మీరే నష్టపోతారు. కాబట్టి ఆ ఈ సర్వే నెంబర్లు ఏదైతే ninety seven by A, ninety eight by U, one fifty one by A, one twenty one twenty one fifty one by triple A, one fifty two A, one eighty one by E, one eighty four by E, ఈ సర్వే నెంబర్స్ రావెల్లి గ్రామం, తూప్రాన్ మండల్, మెదక్ డిస్టిక్ లో సంబంధించిన వరకు అవి హైకోర్టులో పెండింగ్ లో ఉన్నాయండి. కాబట్టి వాటి గురించి కానీ వాటి వాటితో లావాదేవీలు జరిపే వారికి అందరికీ మా తెలియజేయమనగా అట్లాంటివి ఏమీ చేయకూడదండి. అది చేస్తే మీరే నష్టపోతారు. కాబట్టి దాన్ని ఆ, ఆ సర్వే నెంబర్ జోలికి వెళ్ళకూడదని విజ్ఞప్తి.
మా సై న్యూస్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గట్లనే కామెంట్ కూడా చేయండి. మీ అందరికీ మళ్ళొక్కసారి మా సై న్యూస్ తరపున శరణార్థులు.